Hi అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో సత్యనారాయణ స్వామి వారి వ్రత విధానం, అలాగే దాని వెనుకున్నటువంటి ఆధ్యాత్మిక రహస్యాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. సో ప్లీజ్ ఈ వీడియోకు ఒక లైక్ వేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డెఫినెట్గా ఈ వీడియో మీకు ఫుల్గా నచ్చుతుంది కనుక మీ ఫ్రెండ్స్ రిలేటివ్కి షేర్ చేయండి. Thank you so much. మనందరం ఎప్పుడూ కూడా ఏ శుభకార్యం శుభకార్యంలోనైనా సరే, లేదంటే గృహప్రవేశంలోనైనా సరే మొదటగా చేసుకునే ఫస్ట్ వ్రతం, ఫస్ట్ శుభదాయకమైన కార్యక్రమం సత్యనారాయణ స్వామి వారి వ్రతం. ఎందుకు ఈ వ్రతానికి అంత ప్రాధాన్యత ఇవ్వబడిందో ఫస్ట్ పాయింట్ ఏంటంటే అండి, ఈ వ్రతాన్ని అందరూ చేసుకోవచ్చు. ధనిక, గొప్ప, పేద, లేదంటే తక్కువ కులం వాళ్ళు, ఎక్కువ కులం వాళ్ళు, అసలు ఎలాంటి మంత్రం పలకడం కూడా చేతకాని వాళ్ళు కూడా చేసుకునేటటువంటి గొప్ప వ్రతమండి. అందుకనే ఈ వ్రతానికి ఎక్కువ శక్తి ఉంది. చాలా పవర్ఫుల్ వ్రతం అండి. ఎందుకు ఈ వ్రతంలోని ఎక్కువ అంత ఎనర్జీ ఉందంటే, ఈ వ్రత కథ మీరు సరిగ్గా దీక్షగా విన్నట్లయితే ఎక్కువగా రిపీట్ అయ్యే వర్డు మీ కష్టాలన్నీ తొలగిపోతాయి అన్న వర్డ్ ఎక్కువ రిపీట్ అవుతుంది. అంతేకాకుండా ఈ కథలో వ్రతం చేసుకున్న ప్రతి ఒక్కరూని స్వామివారికి భక్తితో నమస్కరించి నీ వ్రతం చేస్తామయ్యా అని అంటే చాలు, వెంటనే వాళ్ళ కష్టాలన్నీ తొలగిపోతాయి. అంటే ఎక్కువగా ఇందులో పాజిటివిటీ ఎక్కువ ఉందన్నమాట. ఇది మనకి చాలా మంచి జరుగుతుంది, చాలా చాలా మంచి జరుగుతుంది. ఈ వ్రతం ఈ వ్రతంలో ఉన్నటువంటి ప్రసాదం తిన్నంత మాత్రం చేతనే మనకి ఎంతో మంచి జరుగుతుంది, మన కష్టాలన్నీ తొలగిపోతాయి అన్న ఒక పాజిటివ్ మైండ్ సెట్ అక్కడ కూర్చుని కథ విన్న వాళ్ళకి ఆ వెంటనే వస్తుందండి. అందుకని ఈ వ్రతం చాలా గొప్పదండి, సత్యనారాయణ స్వామి వారి వ్రతం. ముఖ్యంగా ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్న వాళ్ళకి వెంటనే ఫలితాలు రావాలి అంటే వాళ్ళు అబద్ధాలు ఆడకూడదండి. పేరులోనే ఉంది కదా సత్యనారాయణ స్వామి వారని, మరి సత్యమే కదండి పలకాలి. అసత్యం పలికి స్వామి నన్ను బాగా చూసుకో అంటే స్వామివారు మాత్రం ఏం చేస్తారండి? అందుకని దీక్షతో మనం వ్రతం చేసి కథలో ఉన్న అర్థాన్ని గనక గ్రహించి అసత్యాలన్నీ పలకకుండా ఓన్లీ సత్యమే పలుకుతూ ఉండే ఉంటే కనుక తప్పకుండా మన కష్టాలన్నీ తీరిపోతాయండి. ఈ వ్రతలో వ్రతం వ్రత కథలో ముఖ్యంగా చెప్పుకునేది ప్రసాదం. ప్రసాదానికి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారంటే ఈ కథలో చాలా ఇంపార్టెన్స్ అండి. ఈ ప్రసాదం వండుకునే విధానం మీ అందరికీ తెలిసిందే. పాలు మరిగించి అందులో గోధుమ రవ్వ వేస్తారు. గోధుమ రవ్వ ఉడికిపోయింది అనిపించిన తర్వాత అప్పుడు బెల్లం వేస్తారు. కొంచెం మంది పాత బెల్లంతో చేసుకుంటారు, కొద్దిమంది ఇలా బెల్లం వేస్తారు. సరిపడినంత బెల్లం అంటే ఈ క్వాంటిటీకి ఒక పావు కిలో నుంచి అరకిలో మధ్యలో బెల్లం అయితే వేసుకుంటే సరిపోతుంది. ఈ బెల్లం వేసి బెల్లం కరిగాక దింపేయడం కాదండి, ఇంత బెల్లం బెల్లం బాగా పాకం రావాలండి. పాకం అంటే బెల్లం అలా మనం కలుపుతూ ఉంటే అది అలా దగ్గరికి పడి దగ్గరికి వచ్చి చిక్కబడి కొంచెం పాకంతో జిగురు జిగురుగా వస్తూ ఉంటుంది. పాకం బాగా రావాలండి.
పాకం బాగా రావాలి, అందువలనే ప్రసాదానికి అంత టేస్ట్ కూడా వస్తుంది. మీరు గమనించినట్లయితే ఈ ప్రసాదం పాకం బాగా వచ్చి జిగు జిగుమానం వచ్చిన తర్వాత దీన్ని దింపుకుంటారు. మనం చేసే మంచి పనులు బాగా పీక్ స్టేజ్కి వెళ్ళిపోయి పాకం వస్తే మనకు స్వర్గం ప్రాప్తించేస్తుంది. అలాగే మనం చేసే చెడ్డ పనులు కూడా బాగా ఎక్కువైపోతే అవి బాగా పీక్ స్టేజ్కి వెళ్ళిపోయి పాకం ముదిరిపోతే అప్పుడు భగవంతుడు శిక్షిస్తాడండి. అలా శిక్షించినప్పుడు అప్పుడు మనలో దైవత్వం మేల్కొంటుంది. ఒక్క దెబ్బ కొడితేనే కదండి వెంటనే కళ్ళు కింద కింద పెడతాము. ఆ రకంగా ఈ ప్రసాదం యొక్క వాల్యూని ఈ కథలో ఈ కథలో కథ జరుగుతున్నప్పుడు మనం గుర్తించవచ్చండి. కాకపోతే ఈ ప్రసాదాన్ని తీసుకోకపోవడం వలన ఏదో జరుగుతుందని కాదండి కథ. మీరు సరిగ్గా గమనించినట్లయితే గొల్ల ఐదో అధ్యాయంలో గొల్లవాడు మనకి రాజుగారికి ప్రసాదం తీసుకోమని ఇస్తారు. ఇచ్చినప్పుడు గొల్లవాడు ఇచ్చిన ప్రసాదం తీసుకోలేదండి. అక్కడ రాజు కాదన్నది ప్రసాదాన్ని కాదండి, గొల్లవాడు ఇచ్చాడని తీసుకోని అన్నారు అంతే. ఫైనల్గా ఇక్కడ ప్రసాదాన్ని మనం ఆవు నేతితో తీసుకోవాలండి. ఆవు నెయ్యి వేయడం వలన ఈ ప్రసాదానికి మరింత టేస్ట్ వస్తుంది. అలాగే ఈ ప్రసాదం ఇప్పుడు ఆరోగ్యదాయకం కూడా అయిందండి. ఎలా అంటే ఆవు నెయ్యిలో ఒక వందకు పైగా రోగాలను నయం చేసే గుణం ఉందండి. ముఖ్యంగా యాభై అరవై దాటిన వాళ్ళకి ఆవు నెయ్యి అనేది ఒక బ్రహ్మాండమైన ఔషధంలా కూడా పనిచేస్తుంది. చిన్నపిల్లలకైతే ఇంకా చాలా హెల్త్ వాల్యూస్ ఉంటాయండి ఆవు నెయ్యిలో. అలాంటి హెల్త్ వాల్యూస్ ఉన్న ఆవు నెయ్యితో ఈ ప్రసాదాన్ని మనం తీసుకో భగవంతుడికి సత్యనారాయణ స్వామి వారికి సమర్పించి మనం తీసుకున్నట్లయితే ఆ యొక్క మంచి ఆ పాజిటివిటీ మొత్తం కూడా మన బ్రెయిన్ వెంటనే అబ్జార్బ్ చేసుకుంటుందండి. ఇందులో ఇంకొంచెం టేస్ట్ రావడానికి ఒక అరటిపండుని వలిచి మొత్తం పూజలో వాడిన అరటిపండుని వలిచి మొత్తంగా కలిపేసి పెద్ద స్వామివారికి అయితే సమర్పించేస్తారండి. ఈ కథలో ఈ సత్యనారాయణ స్వామి వారి కథలో సరిగ్గా గమనిస్తే నాలుగు ఐదు అధ్యాయాల్లో చాలా అర్థం ఉందండి. అవి ఏంటంటే నాలుగవ అధ్యాయంలో షావుకారు గారు కథ చెయ్యి కథ కథ అంతా విని ప్రసాదం నోట్లో వేసుకుని వ్రతం చేసుకుంటామని చెప్పగానే ఆయన కలిసి వస్తుంది. కానీ సత్యనారాయణ స్వామి వారు ఆ కథ విని వ్రతం చెయ్యలేదని వాళ్ళ మీద కోపపడలేదండి. వాళ్ళు అలా వాయిదాలు వేస్తూ వాయిదాలు వేస్తూ వాయిదాలు వేస్తూ అంత గడిపేస్తున్నారు. వాయిదాలు వేసే మనస్తత్వం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు డెఫినెట్గా కష్టాల పాలవుతారండి. అలాంటి వాయిదా వేసి మనస్తత్వం ఎవ్వరికీ ఉండకూడదని ఈ రకంగా కథ రూపంలో మనకు స్వామివారు తెలియజేస్తున్నారండి. అంతే తప్ప ఆయన వ్రతాన్ని మర్చిపోవడం వల్ల మాత్రం అయితే కష్టాలు లేవండి. పైగా ప్రసాదం తినలేనందుకు ఓడ ములుగోపోవట్లేదండి. ప్రసాద్ పూజ అంతా పూర్తయిన తర్వాత ప్రసాదం తీసుకుంటే పూజ పూర్తవుతుంది. అంటే మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు లాస్ట్కి వచ్చేసిన తర్వాత ఏదో మన సంసారంలో ఉన్న దాని గురించి కానీ బయట ఆఫీస్ టెన్షన్స్ వల్ల కానీ అది పూర్తి చేయకుండా వదిలేస్తాం. వదిలేసినప్పుడు ఏమవుతుంది, అది అక్కడే నిష్ప్రయోజనం అయిపోతుంది. దాని అర్థంగా పూజ అంతా అయిన తర్వాత ప్రసాదం తీసుకోవాలి, ఆ రకంగా పూజ పూర్తవుతుందని చెప్పారండి. ఎవరికైనా సరే ఏ పని మొదలుపెట్టినా సరే చివరి వరకు ఉండి దాని ఫలితాన్ని చవి చూసిన తర్వాత మాత్రమే దాన్ని విడిచిపెట్టాలండి.
ఇంకా మనం పూజ చేసినటువంటి వ్రతం జరుగుతున్నంతసేపు పూజ చేసినటువంటి ఈ కుంకుమ అపారమైన శక్తివంతమైన దాన్ని అందరికీ బొట్టు వాళ్ళని బొట్టు పెట్టుకోమని అందరికీ బొట్టు పెడదాం. ఎందుకంటే వాళ్ళు పూజ చేసేటప్పుడు అంతా మంచిగా జరుగుతుంది, ఈ ఇల్లు కట్టుకున్నాం అంతా బాగా జరుగుతుంది, మేము ఈ పని చేసుకుంటున్నాం అంతా బాగా జరుగుతుంది అన్న ఒక పాజిటివ్ థాట్తో కుంకుమ పూజ చేస్తారు. ఆ కుంకుమని వాళ్ళు పెట్టుకుని ముత్తైదువులందరికీ కూడా ఈ రకంగా వాయనం ఇస్తారండి. ముత్తైదువులు ఈ వాయనం తీసుకుని ఎంతో సంతోషంతో వాళ్ళని ఆశీర్వదించి వెళ్తారు కదా. దాని వలన వాళ్ళ ఇంట్లో గృహప్రవేశం చేసుకుని ఎంతో ఆనందంగా ఆరోగ్యంతో జీవిస్తారండి. అందుకని ముత్తైదువులకి ఇలాగ తాంబూలాలు ఇప్పిస్తారండి. ఈ సత్యనారాయణ స్వామి వ్రతంలో ఎంతో అర్థం ఉందండి. ఇక ఈ మంత్రపుష్పం ఇచ్చేటప్పుడు అయితే ఫైనల్గా పూజ అంతా పూర్తయిన తర్వాత మంత్రపుష్పం ఇస్తారు. వాళ్ళు మనసులో ఏదైతే కోరుకుందో అది బలంగా కోరుకోమని చెప్పి పంతులు గారు మంత్రం చదువుతూ మంత్రపుష్పం ఇస్తారు. అప్పుడు దాన్ని ఆ మంత్రపుష్పం దేవుడి దగ్గరికి వెళ్ళగానే వాళ్ళ కోరికలన్నింటినీ కూడా భగవంతుడు సావధానంగా విని అన్నిటిని సాల్వ్ చేస్తాడండి. అయితే కథ విన్నప్పుడు మన చేతుల్లో పట్టుకున్నటువంటి అక్షింతలు ఉంటాయి చూసారా. మనం అక్షింతలు పట్టుకున్నప్పుడు ఏం ఆలోచిస్తామండి? ఓం శ్రీ సత్యనారాయణ స్వామియే నమః అని తలుచుకుంటూ తలుచుకుంటూ ఏమనుకుంటామండి, మాకు అంతా మంచి జరగాలి అని అనుకుంటూ అక్షింతలు ఉంటాయి. సో ఆ అక్షింతల్ని మనం ఎప్పుడైతే తల మీద వేసుకుంటామో మన సహస్రారం ద్వారాగా ఆ పాజిటివిటీ మొత్తం మన శరీరంలోకి వెళ్తుందండి. ఇదండి సత్యనారాయణమూర్తి వ్రత కథ, దీని వెనకాల ఉన్న ఆధ్యాత్మిక విశేషాలు. మీరు ఇవన్నీ తెలుసుకున్నారు కాబట్టి తప్పకుండా ఎప్పుడైనా వ్రతం చేసుకున్నప్పుడు, వ్రతం చూడడానికి వెళ్ళినప్పుడు, కథ విన్నప్పుడు కూడా ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఆ రకంగా మనం స్వీకరించినప్పుడు తప్పకుండా అవన్నీ కూడా సక్సెస్ అవుతాయండి. సో ఇందులో మనం సత్యనారాయణమూర్తి వ్రతంలో ప్రసాదం అనేది ఇందువలన ముఖ్యం.